మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలపు మన్నా అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. కృపగల దేవుడి జ్ఞాపకం చేసుకొని గడిచిన దినమంతా ఆయన కృపలో భద్రపరిచి కాపాడి క్షేమం దయచేసి మరొక దినాన్ని పరిశుద్ధాత్మదేవుడు మనకు అనుగ్రహించాడు. ఈ దినమంతా కృపాక్షేమం పరిశుద్ధాత్మదేవుడు అనుగ్రహించునుగాక. ఈ ఉదయకాల సమయంలో ఒక వాక్యాన్ని మనం చదువుకుందాం. యెషయా గ్రంథము యాభై ఎనిమిది అధ్యాయము పదకొండవ వచనం, యెహోవా నిత్యము నడిపించును. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో ఒక వాగ్దానపూర్వకంగా సర్వోన్నతమైన దేవుడు మాట్లాడుతున్నాడు. ఆయన నిత్యము నడిపించాలని కోరుకుంటున్నాడు. ఏ సందర్భాన్ని ఆయన బట్టి నడిపిస్తాడు. అక్కడ మనం చూసినప్పుడు క్షామకాలమున వారిని నడిపించెదను. ప్రియ దేవుడి బిడ్డ, ఉదయకాల సమయంలో ప్రభు మాట్లాడే మాట ఏంటంటే, ఏ సమయంలో ఆయన నడిపిస్తాడంటే, నువ్వు కరువుతో తాండవిస్తున్నప్పుడు, కరువుతో నీవు కృంగిపోతున్నప్పుడు, కరువు నీ కుటుంబాన్ని వెంబడిస్తున్నప్పుడు, ఒకవేళ నా అనే వాళ్ళందరూ నీ చేయి వదలచ్చు, కానీ నా అనే వాళ్ళందరూ నీకు దూరమైపోయి ఉండొచ్చు, కానీ సర్వోన్నతమైన దేవుడు అంటున్నాడు, ఆ కరువులో కూడా నేను నడిపిస్తాను మిమ్మల్ని అంటున్నాడు ఆయన. ప్రియ దేవుడి బిడ్డ, మనం గమనించాలి. మనం గమనించినప్పుడు మన తల్లిదండ్రులు కానీ మనకు సంబంధించిన వారు కానీ కొంతవరకే మాత్రమే నడిపిస్తారు. తర్వాత ఒకరోజు చేయి వదులుతారు. కానీ నా ప్రభువుని యేసుక్రీస్తు అంట మాట ఏంటంటే, ఆయన నిన్ను నిత్యము నడిపిస్తానని. అదేవిధంగా మనం గమనించినప్పుడు కీర్తన గ్రంథము నలభై ఎనిమిది పద్నాలుగు మనం చూసినప్పుడు మరణం వరకు ఆయన నడిపించును. దేనికి స్తోత్రము కలుగునుగాక. ప్రియ దేవుడి బిడ్డ, నా ప్రభుని యేసుక్రీస్తు ఎలాంటి వాడంటే నిన్ను మరణం వరకు నడిపిస్తాడు ఆయన. కనుక అందరూ ఒకవేళ నీ చేయవచ్చు, నీ పరిస్థితులు బట్టి నీకు అందరూ దూరం అవ్వచ్చు, కానీ సర్వోన్నతమైన దేవుడు ఉదయకాల సమయంలో అంటున్నాడు, నువ్వు ఏ కరువు తాండవిస్తుందో, ఏ కరువులో నువ్వు ఉన్నావో, ఏ సమస్యలు ఉన్నావో, నువ్వు ఏ వేదనకర పరిస్థితుల్లో ఇదిగో నీ కుటుంబం నడిపించుకోలేక, నీ జీవితం నడిపించుకోలేక, నిన్నెంటాడుతున్న ఆర్థిక సమస్యలు, నిన్నెంటాడుతున్న అనారోగ్య పరిస్థితులు, నిన్నెంటాడుతున్న రకరకాల సమస్యలు, సమాధానం లేకుండా, నెమ్మది లేకుండా, ఒకవేళ నీ జీవితంలో కరువు తాండవిస్తూ భయంకర స్థితిలో ఒకవేళ ఉన్నవేమో, ఈ ఉదయకాల సమయంలో సర్వోన్నత నా ప్రభు వైపు నువ్వు తిరగగలిగితే ఆయన అంటున్నాడు, నిత్యము నిత్యము నిన్ను నడిపిస్తాను. సంతోషంగా నీ జీవితంలో ఒక ఆనందాన్ని, నీ జీవితంలో ఒక నవ్వును కలిగేట్టుగా నా దేవుడు నడిపించే సర్వశక్తిమైన దేవుడు. కనుక ప్రియదేవుడి బిడ్డ, ఆయన ఎవరిని నడిపిస్తారంటే గమనించినప్పుడు ఆయనకి ఆయన ఎవరైతే ఆయన దేవునిగా అంగీకరించి ఆయన నడిపించాలని, ఆయన చేయి పట్టుకుని నడిపించాలని ఎవరైతే ఇష్టపడతారో ప్రభువు వారిని నడిపిస్తారు. ఎంతవరకు అంటే సదాకాలము మరణం వరకు నేను వారిని నడిపిస్తానంటున్నాడు. ఈ ఉదయకాల సమయంలో నా ప్రభువుని యేసుక్రీస్తుని ఆయన సొంత రక్షకుడిగా అంగీకరించి ఆయన వైపు తిరిగి, ప్రభువా ఇదిగో నీ చేయి పట్టుకుని నడిపించమంటే ఆయన అంటున్నాడు, ఇదిగో నీ కరువు ఏ కరువు తాండవించినా, ఎటువంటి భయంకర సమస్యలో ఇదిగో నీ జీవితం కొనసాగుతున్నా ఆయన నిత్యము నీకు తోడై ఉండి నీకు వెళ్తున్న ప్రతి మార్గాన్ని ఆయన సరళం చేసి, నువ్వు వెళ్తున్న ప్రతి మార్గంలో ప్రభు తోడుంచి ఆయన నడిపించుటకు ఆయన శక్తివంతమైన దేవుడు. ఇంకా ఎవరిని ఆయన నడిపిస్తారంటే మనం చూసినప్పుడు యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటి అధ్యాయం తొమ్మిది వచనం చూసినప్పుడు, వాడు వారు ఏడుస్తూ వచ్చెదరు, వారు నన్ను ప్రార్థించగా నడిపించెదను. రెండోదిగా ఎవరిని ఆయన నడిపిస్తాడంటే ఆయన సన్నిధిలో ఎవరైతే ప్రార్థన చేస్తారో, ఆయన సన్నిధికి ఎవరైతే వస్తారో, ఆయన దగ్గర ఎవరైతే ప్రార్థన చేసి మొరపెడతారో వారిని నేను నడిపిస్తానంటున్నారు. ఎలా వస్తున్నారంటే వీళ్ళు గమనించినప్పుడు ఏడుస్తూ వస్తున్నారంట. ఒక వ్యక్తికి ఎప్పుడు ఏడుపు వస్తుందండి? ఒకప్పుడు ఒక వ్యక్తి ఎప్పుడు ఏడుస్తూ వస్తారు? కోల్పోయినప్పుడు, పోగొట్టుకున్నప్పుడు, వారు బాధలో ఉన్నప్పుడు, వారు సమస్యలో ఉన్నప్పుడు, వారు కలిగిన వేదన, మనశ్శాంతి లేకుండా, సమాధానం లేకుండా ఉన్న స్థితిలో ఉన్నప్పుడు ఒక మంచి ఏడుస్తూ ఉంటారు. ఒక ఏడుపు కలిగిన వ్యక్తి యొక్క జీవితాన్ని మనం గురించినప్పుడు వారికి నిద్ర ఉండదు, వారు సకల ఆహారం తీసుకోలేరు, వారి జీవితంలో ఒక మనోవేదన వారిని కలుగజేస్తుంది. కనుక ప్రియదేవుడి బిడ్డ, నువ్వు ఏ సమయంలో ఏ స్థితిని బట్టి ఏడుస్తున్నావో, నిన్ను వెంటాడుతున్న అనారోగ్యం బట్టా, నిన్ను వెంటాడుతున్న ఆర్థిక సమస్యలు బట్టా, మీ కుటుంబాన్ని వెంటాడుతున్న కోర్టు సమస్యలను బట్టా, ఇదిగో నీ జీవితంలో సమాధానం లేదా, నెమ్మది లేదా? ప్రియ దేవుడి బిడ్డ, నీ భవిష్యత్తు కొరకు నువ్వు ఏడుస్తున్నావా? నీ పిల్లల కొరకు నువ్వు ఏడుస్తున్నావా? నీ గర్భఫలం కొరకు నువ్వు ఏడుస్తున్నావా? ఉద్యోగం కొరకు నువ్వు ఏడుస్తూ ఉన్నావా? ఏ విషయంలో నువ్వు ఏడుస్తున్నావో, ఏ విషయంలో రోధిస్తున్నావో, అయితే నీ నీవు నా ప్రభువైన సర్వోన్నతమైన ఆయన దగ్గరికి వచ్చి నువ్వు ప్రార్థించి నువ్వు కన్నీరు పెట్టగలిగితే ఆయన నీ ప్రార్థన ఆలకించి ఆయన చక్కగా నువ్వు నిన్ను వెంటాడుతున్న ఆ సమస్యలను విడిపించి ఆయన నీ ప్రార్థనకి ఆయన జవాబు దయచేసి నువ్వు నడవలసిన మార్గంలో నడిపిస్తాడు.
చూడు, అక్కడే లేఖనాలు సెలవిస్తున్నాయో, వారిని ఎలా నడిపిస్తారంటే త్రొట్టిల్లకుండా. ప్రియ దేవుడి బిడ్డ, ఆయన త్రొట్టిల్లకుండా నడిపించే దేవుడు ఆయన. ఏ విషయంలో త్రొట్టిల్లావో, ఏ విషయంలో నీ అడుగు జారిన పరిస్థితుల్లో ఉందో, కానీ ఆయన్ని నడిపిస్తే, ఆయనకి నువ్వు ప్రార్థన చేస్తే, ఆయన్ని చేయబట్టుకుంటే, ఆయన నువ్వు త్రొట్టిల్లకుండా నువ్వు నడవలసిన త్రోవ నడిపిస్తాడని. అంతేకాకుండా ఆయన ఎక్కడి వరకు నడిపిస్తాడంటే నీళ్ళ కాలువల యొద్దకు నడిపిస్తాడంట. ఆమేన్, హల్లెలూయా. నిన్ను ఆశీర్వాదాల వైపు, దీవుల వైపు నడిపిస్తాడు. ఆయన సమృద్ధి వైపు నడిపించే దేవుడు ఆయన. సకల ఆశీర్వాదాల వైపు నడిపించే దేవుడు ఆయన. ఎక్కడ కరువు రాకుండా, ఎక్కడ క్షేమము నీ జీవితంలో కలగకుండా క్షేమకరమైన మార్గంలో నడిపించే దేవుడు ఆయన. నిన్ను ఉన్నత శిఖరాల వైపు నడిపించాలన్న ప్రభు కోరుకుంటున్నాడు ఆయన. ఇంతవరకు ఏ దుఃఖముతో ఉన్నావు, ఏ మనోవేదనతో నీ జీవితం కొనసాగుతుందో ప్రభు అంటున్నారు, వారు ఏడుస్తూ నా యొద్దకు వస్తారు, అయితే నేను వారిని ఏం చేస్తాను, వారిని నేను నడిపిస్తాను అంటున్నాడు. వారిని తొట్టిల్లుకొని నడిపిస్తాను అంటున్నాడు. వారు చేసే ప్రతి ప్రార్థనకి ఇదిగో నేను జవాబు దయచేస్తాను అంటున్నాడు. ఈ ఉదయకాల సమయంలో వాక్యం అంటున్న ప్రియ దేవుడి బిడ్డ, నీ జీవితం దేన్ని బట్టి దేన్ని బట్టి వేదన చెందుతున్నావు, దేన్ని బట్టి నీ జీవితంలో మనోవేదనతో కృంగిపోతున్నావు, దేన్ని బట్టి నువ్వు ప్రభు సన్నిధికి రాలేకపోతున్నావు, ఏడుస్తూ ఉన్నావు. ఈ ఉదయకాల సమయంలో వాక్యం అంటున్న నీవు నా ప్రభు దగ్గర రాగలిగితే, నా ప్రభువా ఇదిగో నా చేపట్టుకుని నడిపించాయి అంటే, ఆయన నిత్యము ఎటువంటి అపాయం రాకుండా, ఏ శత్రు నీ మీద రాకుండా, ఏ సమస్యలు వచ్చినా ఆ సమస్యల నుంచి నా ప్రభు విడిపించి, ప్రియ దేవుడి బిడ్డ, ఆయన నిన్ను నిత్యము నీళ్ళ కాలువ ఎద్దకు నిన్ను తొట్టిల్లకుండా ఆశీర్వాదాల వైపు నా దేవుడు నడిపించునుగాక. దేవుడు నాకు నీకు ఒక ఉన్నతమైన కృపను అనుగ్రహించాలని ఈ దినం నుంచి కోరుకో. ప్రభువా నిత్యమును నడిపించాలయ్యా. ఆ నడిపిస్తే ప్రియ దేవుడి బిడ్డ, నీ జీవితంలో సమాధానం ఉంటుంది, నీ జీవితంలో సంతోషం ఉంటుంది. ఆయన నడిపిస్తే నువ్వు సమస్యల్లోకి వెళ్లకుండా ప్రతి సమస్య నుంచి ప్రతి మార్గాన్ని సరళం చేసి ఉన్నతమైన కృప చూపించే దేవుడు. ఉదయకాల సమయంలో ప్రభు వైపు నువ్వు తిరిగి, ప్రభువా నువ్వు నన్ను నడిపించయ్యా, ఒకవేళ అందరు నేను చేయి వదలొచ్చాము, నీకు అందరూ దూరం అయిపోవచ్చాము, యేసయ్య అంటున్నాడు, ఇదిగో నేను నీ నిరవను, మరణం వరకు నేను నడిపిస్తాను, నేను ఎత్తుకొని నడిపిస్తాను.
నీటి కాలువ వరకు నేను నడిపిస్తాను, నిన్ను ఆశీర్వాదాలు నడిపిస్తాను, నేను తొట్టిల్లకు నడిపిస్తాను అంటున్నాడు. కనుక ఆయన చేతికి నువ్వు అప్పగించగలిగితే ఈ దినం నుంచి నా ప్రభు నిన్ను నడిపించి ఉన్నతమైన కృపను పరిశుద్ధాత్మదేవుడు అనుగ్రహించును గాక. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, ఆశ్చర్యకరుడా, స్తోత్రాలు స్వామి. ఈ ఉదయకాల సమయంలో ప్రభా స్తోత్రమయ్యా. యెహోవా మిమ్మల్ని నిత్యము నడిపించును అంటున్న ప్రభువానికే స్తోత్రాలయ్యా. యేసయ్యా, మీరు వాగ్దానపూర్వకం మాట్లాడినందుకు స్తోత్రాలు స్వామి. మమ్మల్ని నిత్యం నడిపిస్తానని ప్రభువానికే స్తోత్రాలయ్యా. ఇదిగో ప్రభా, క్షేమ కాలమున కరువు కాలమున మమ్మల్ని పోషిస్తానని నడిపిస్తానని మీరు చేసిన వాగ్దానాన్ని బట్టి స్తోత్రాలు స్వామి. అయ్యా, మేము ఏడుపులో ఉన్నప్పుడు, మేము బాధలో ఉన్నప్పుడు, సమస్యలో ఉన్నప్పుడు నా తండ్రి నీకే స్తోత్రాలయ్యా. నీ వైపు తిరిగి ప్రార్థించినప్పుడు నా తండ్రికి స్తోత్రాలు స్వామి. తండ్రి, మమ్మల్ని మేము త్రొట్టిల్లకుండా నీటి కాలాల యొద్దకు నడిపిస్తానని చెప్తున్న దేవానికే స్తోత్రాలు స్వామి. ఈ ఉదయకాల సమయంలో ఎవరు ఏ కన్నీటితో ఉన్నారు, ఏ కన్నీటితో నిశంలో ప్రార్థన చేస్తున్నారు ప్రభువానికే స్తోత్రాలు స్వామి. అందరు చేయి విడిచిన పరిస్థితుల్లో ప్రభువానికే స్తోత్రమయ్యా. అయ్యా, గుండెలు బాదుకుంటూ నిశంలో కన్నీరు పెడుతున్నారు ప్రభువానికే స్తోత్రమయ్యా. ఎడవబడ్డ పరిస్థితులు ఒకవేళ ఉన్నారేమో నా తండ్రికి స్తోత్రమయ్యా. యేసు నామములో వారికి విడుదల దయచేసి తండ్రి, ఈ ఉదయకాలం నుంచి నిత్యం మీరే నడిపించి నీ నామాన్ని ఘనపరచుకోమని యేసు నామములో అడుగుతున్న పరమ తండ్రి, ఆమెన్, ఆమెన్.